ప్రతి అక్షరం ప్రజల పక్షం హెచ్ఆర్ న్యూస్ టీవీకి స్వాగతం సుస్వాగతం శ్రీ సత్యసాయి జిల్లా హిందూపురం పట్టణంలో వైఎస్సార్సీపీ కార్యాలయంలో ప్రెస్ మీట్ హిందూపురం నియోజకవర్గ పార్టీలోని చెరువులన్నిటికీ ఆంద్రినీవ నీటితో నింపాలి ఆంధ్రనివ నీటిని సక్రమంగా హిందూపురంలోని అన్ని చెరువులకు వదలాలి రైతుకు న్యాయం జరగాలి అంటూ శ్రీ సత్యసాయి జిల్లా వైఎస్సార్సీపీ అధ్యక్షురాలు ఉషా శ్రీచరణ్ హిందూపురం నియోజకవర్గం సమన్వయకర్త దీపికా వేణు కూటమి ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు ఆదివారం హిందూపురం స్థానిక వైసీపీ కార్యాలయంలో వారు మాట్లాడారు ప్రజలను మరొకసారి మభ్యపెట్టేందుకు పెట్టేందుకు నీటిని ముందుకు తెచ్చారన్నారు

మిషనరీలు అవన్నీ దించినారు ఈ ఎండాకాలంలో మీరు లైనింగ్ అనేది కెనాల్ లైనింగ్ అనేది స్టార్ట్ చేస్తే నీళ్ళు వచ్చేది ఎప్పుడు ఎన్ని రోజులు మీరు విడిచిపెడతారు ఉండే హాఫ్ టీఎంసీ నీళ్ళలో మీరు ఎంత ఇందుపురానికి ఇస్తున్నారు ఎన్ని రోజులు ఇస్తున్నారు అన్ని చెరువులు నిండుతాయా వస్తున్నాయి ఇవన్నీ మీరు చెప్పకుండా ఈరోజు పూజ అనేది పెట్టుకున్నారు జరిపినారో పూజ అది కూడా తెలియదు మనకి ఇలా ఏమి చెప్పా పెట్టకుండా మరొకసారి మీరు నీళ్లు తీసుకొస్తామని ఈ ఎండాకాలంలో మీరు మభ్య పెడుతున్నారా అని నేను అడుగుతున్నాను ప్రజలు రైతులు ఏమైపోవాలా మనకే నీళ్ళు లేవు ఈ నీళ్ళని మీరు వేరే చోటుకి తరలించాలని కూడా చూస్తున్నారు ఇది అందరికీ తెలిసిన విషయమే నీళ్ళకి సంబంధించిన విషయం అనేది తీసుకుంటే ప్రజలు గమనిస్తున్నారు ముందు నుంచి ఏమవుతుంది అనేది మీరు ప్రచారం చేసుకుంటున్నారు ఆరు సంవత్సరాల ఏడు సంవత్సరాల తర్వాత ఇల్లుపురానికి రిజ రిజర్వాయర్ నుంచి నీళ్లు తీసుకొస్తాను అని దీనికి ముందు కూడా నీళ్లు మన రాజశేఖర రెడ్డి గారు తీసుకొచ్చినారు అవన్నీ మీరు నిజాలు చెప్పకుండా మీరే తీసుకొచ్చినట్టుగా కూడా చెప్తా ఉన్నారు ఈరోజు ముఖ్యంగా మరొక్కసారి మీరు మబ్బి పెట్టకుండా రైతులకి అండగా నిలచాలని నేను కోరుతూ మీరు అది చేస్తే కాన మేము పార్టీ పార్టీల తేడా లేకుండా రైతుల కొరగా నిలబడి మేము సపోర్ట్ చేస్తామని తెలియజేస్తున్నాను ఇలా మంపి పెట్టకండి అని నేను బాలకృష్ణ గారిని అడుగుతున్నాను తొందర తొందరగా ఈరోజు నేను సాయంత్రమే వాళ్ళు గ్రూప్లో పెట్టినారు పూజలు చేస్తున్నాము కెనాల్ అయిన ఇది అవి ఇవి అని ఏమీ ఫ్రీ ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా ఎలా చేస్తారు అని నేను అడుగుతున్నాను ముందు రాబోయే రోజుల్లో మీరు నీళ్లు నిజంగానే తీసుకొస్తే మేము సంతోషపడతాం లేకుండా ఉంటే హెచ్చరిస్తున్నాము రైతుల పరంగా మేము రోడ్డుకి దిగాల్సి వచ్చింది మేము వాళ్ళ పరంగా పోరాటం చేసేది తప్పదు అని మీకు అందరికీ తెలియజేస్తున్నాను నమస్కారం ఈరోజు కూటమి ప్రభుత్వం మళ్ళీ ఇంకొక మభ్యపెట్టే కార్యక్రమానికి శ్రీకారం చుతున్నారు ఈరోజు లైనింగ్ వర్క్ అనేది టేకప్ చేస్తామని చెప్పేసి రాప్తాడు ఏరియా నుంచి కూడా ఈ సత్యసాయి జిల్లాలో కూడా మెయిన్లీ ద వాటర్ ఛానల్స్ అంటే రాప్తాడు పెనుగొండ హిందూపూర్ మళ్ళా వడక్సిర సో ఈరోజు లైనింగ్ కార్యక్రమం చేస్తున్నాము హెచ్ఎంఎస్ఎస్ కానీ ఈరోజు వాళ్ళందరూ కూడా మాట్లాడి పెద్ద పెద్దగా పేపర్లో కూడా రాసుకోవడం మనం చూస్తున్నాం ఈరోజు ఒకటే మాట నేను అడుగుతున్నాను అందరినీ కూడా మంచిదే ఎక్కడైనా నీరు కోసం ఏదైనా మంచిది జరుగుతుంది అంటే ఖచ్చితంగా అక్కడ పార్టీ గానీ మేము ఎక్కడ కూడా మేము కేవలం రైతు పార్టీగా నిలబడి అతనికి కూడా సపోర్ట్ చేసే కార్యక్రమంలో ఎప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి గారు అయితే అలాగే వైఎస్ఆర్సీపీ పార్టీ ఎప్పుడు సంసిద్ధంగా ఉంటాం అయితే ఈరోజు ఒకటే మాట అడుగుతున్నాను మీరు లైనింగ్ అంటున్నారు అదేవిధంగా అన్ని చర్యలు నితానంటున్నారు సరే ఏ ఒక్క అఫీషియల్స్ని అడిగినా కూడా ఈఎన్సీ గారు మీరంటే కూడా మాకు చాలా గౌరవం ఉంది అయితే ఈరోజు మీరు కరెక్ట్గా ప్లానింగ్ లేక ప్రణాళిక లేక అంటే ఎన్ని రోజులు నీళ్ళు వస్తున్నాయి ఎన్ని రోజులు మీరు నీళ్ళు ఇడిస్తారు ట్యాంక్స్ ఇట్లు ఎప్పుడు ఫుల్ అవుతాయి వాట్ ఈజ్ యువర్ ప్లాన్ ఆఫ్ అజెండా అనేది మీకు నిజంగా అధికారులకి ఈరోజు క్లారిటీ లేదు ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే ఒక వైఫ్ ఏమో ట్యాంక్స్ ఫిలప్ చేస్తాను అంటున్నారు ఇంకొక వైపు ఏమో చూస్తే అక్కడ ప్రొక్లైనర్స్ జేసీబీ అవన్నీ కూడా దింపున్నారు అంటే ఇవన్నీ ఏంటికి సంకేతం వర్క్ స్టార్ట్ చేస్తున్నారు అనే దానికి సంకేతం ఈ సమ్మర్లో వర్క్ మీరు స్టార్ట్ చేస్తున్నారు రైతులందరికీ కూడా ప్రజలందరికీ కూడా ఈ టైంలో వాటర్ అనేది చాలా నెసెసిటీగా ఉంది ఈరోజు ఒకే మాట అడుగుతున్నాను పెనుగొండలో గొల్లపల్లిలో టీఎంసీ ద్వారా గొల్లపల్లి రిజర్వ్ అయితే వన్ పాయింట్ ఫైవ్ టీఎంసీ వాటర్ ఇస్ దే బట్ కియాకి ఎప్పుడు కూడా యాజ్ పర్ ది చట్టం ప్రకారం వాటికి పెట్టారు చుట్టుపక్కల ట్యాంక్స్ అన్నీ కూడా కొద్దిగా ఫిల్ అప్ చేసుకుంటున్నారు అయితే ఈ వరకు కూడా ఈ జిల్లాకు మంత్రిగా ఉన్న సవితామ గారు కనీసం రొద్దం మండలంలో ఉన్న తుర్ఖలాపట్నం ఫుల్ ఫ్లెడ్జ్గా ఇంకా ఫుల్ కాలేదు సానెపల్లి కాలేదు బట్ జగన్మోహన్ రెడ్డి గారు మన ఆయాంలో అయితే చోలేమరి అయితే ఏమి సానెపల్లి అయితే తుర్గులాపట్నం అయితే ఏమి అవన్నీ కూడా గోంతల్లి అవన్నీ కూడా మేము ఫిల్ అప్ అంటే ఈ యొక్క గవర్నమెంట్ ఎక్కడ ఫెయిలూర్ అయింది అంటే అక్కడ నాగార్జునసాగర్లో నీళ్లు ఎంత నీళ్లు ఉన్నాయంటే ఫ్లడ్స్ పోయితే నీళ్ళు ఉన్నా కూడా వాళ్ళు ఎక్కడ కూడా ట్యాంక్స్ ఫిల్ ఫిల్ అప్ చేసిన పరిస్థితిలో వాళ్ళు లేరు అంటే ఇంక ఎంత చేతకాని ప్రభుత్వం అని ఒక్కసారి ప్రజలందరూ కూడా ఆలోచించారు ఎందుకంటే మాకు కరోనా పీరియడ్స్ ఉన్నా ఎంత ఫేస్ చేసినా టూ ఇయర్స్ కరోనా ఉన్నా కూడా ద లాస్ట్ టైం ఆఫ్ కూడా మనం ఫిల్అప్ చేసుకుందాం ఇది ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారి గొప్పతనం అది నిలబడ్డానికి ఇదే సాక్షి ఈరోజు పెనగొండ కూడా ఫుల్ ఫ్లేజ్గా లేదు ఈరోజు హిందూపూర్లో సోషల్ మీడియాలో అంతా పెట్టినారు ఏమని పెట్టినారంటే ఆఫ్టర్ సిక్స్ ఇయర్స్ మీదొస్తా ఉంది ఎవరికి చెప్తారండి కథలన్నీ కూడా మీరు ఇదే హిందూపూర్ నియోజకవర్గంలో జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో మన ప్రభు వైఎస్ఆర్సీపీ పార్టీ ఉన్నప్పుడు మొత్తం అన్ని చెరువు కూడా మేము ఫిల్అప్ చేసుకున్నాం కదా నీళ్ళు ఇచ్చినామా లేదా ఇచ్చినాము ప్రజలు ప్రజలందరూ కూడా చూసినాం మన హయాంలో ఇచ్చినాం అంటే వాళ్ళు చేస్తా ఉండే ప్రచారం ఏంది ఆరు సంవత్సరం తర్వాత చెప్పడం రాంగ్ కదా అది రాంగ్ రసవాళ్ళు ఒప్పుకుంటున్నాను అది రాంగ్ అంటే ఇట్లా మబ్బి పెట్టే కార్యక్రమం ఖచ్చితంగా చేయకూడదు మీరు లైనింగ్ పని చే చే కూడా మీరు ఎక్కడికి నీళ్ళు తీసుకొని వెళ్తున్నారు అనేది కూడా క్లారిటీతో మీరు చెప్పాల్సిన అవసరం రైతులకు ఉంది ప్రజలకు ఉంది ఎందుకంటే ఒక్కసారి మీరు లైనింగ్ కంప్లీట్ అయితే కుప్పం నీళ్ళు తీసుకొని పోవాలని మీ ఒక ఆలోచన ఉంది కాబట్టి ఈ రోజు ఇంత ఫాస్ట్గా పని జరుగుతూ ఉంది అండ్ ఆఫ్టర్ లైనింగ్ కూడా ట్యాంక్స్ ఫిల్ అప్ చేయాలన్నా కూడా ఎక్కడ మీ డిస్ట్రిబ్యూటర్స్ ఎక్కడైనా ఫిలప్ రెడీ చేసుకున్నారా ఛానల్స్ రెడీ చేసుకున్నారా ఓటీ ద్వారా నీళ్ళు తీసుకొని వెళ్తారని చెప్తున్నారు చెప్తున్నారు ఆఫ్టెక్ ద్వారా మీరు నీళ్ళు తీసుకొని వెళ్ళాలంటే కూడా ట్యాంక్స్ ఫిల్అప్ చేయాలన్న కూడా గ్రావిటీ లెవెల్లో పోయినా కూడా క్యాస్కెట్ ట్యాంక్స్ టు క్యాస్కెట్ ట్యాంక్స్ అన్న కూడా వాట్ ఆర్ ది క్రైటీరియా ఏరియాస్ అనేది కూడా మీరు ఎక్కడ కూడా అఫీషియల్స్ అనేవాడు ఫిల్ అప్ ఏ నాలెడ్జ్ లేకుండా మీరు ఎట్లా ఇవన్నీ పనిచేస్తారనేది కూడా ఖచ్చితంగా మేము వైఎస్ఆర్సీపీ పార్టీ మేమందరూ కూడా రైతుల తరఫున ప్రజల తరఫున మేము క్వశ్చన్ వేస్తున్నాం నీళ్ళు జోలికి వస్తే వైఎస్ఆర్సీపీ పార్టీ లేదు టీడీపీ పార్టీ లేదు జనసేన పార్టీ లేదు కమ్యూనిస్ట్ లేదు బీజేపీ లేదు నో మేము వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు ప్రతి ప్రతి ఒక్కరి దగ్గర వెళ్తాం ప్రతి పార్టీ వాళ్ళ దగ్గర మేము వెళ్తాం ప్రజల కోసం కొట్లాడతాం ఎందుకంటే పార్టీ అనేది ఎలక్షన్స్ ఎలక్షన్స్లో వస్తుంది బట్ రైతుల కోసం నిలబడితే మేమంతా ఒకే పార్టీ అని జగన్మోహన్ రెడ్డి గారు కాబట్టి ఖచ్చితంగా రైతులతో నిలబడతాం పోరాటం చేస్తాం రాష్ట్రంలో ఎప్పుడైతే కూటమి ప్రభుత్వం ఏర్పాటు ఫస్ట్ రోజు నుంచి కూడా రైతుకు అన్యాయమే జరుగుతూ ఉంది ఈరోజు కూడా ఎక్కడ రైతులకి ఇస్తాను ఇరవై వేలు అని చెప్పిన ముఖ్యమంత్రి గారు ఇప్పుడు మా దగ్గర డబ్బు లేదు మేము అసలు ఎక్కడ ఆదుకునే పరిస్థితిలో రైతుకు లేదు అని వాళ్ళు బహిరంగంగా చెప్పుకుంటున్నారు అంటే రైతు పరిస్థితి ఎట్లా గిట్టుబాటు ధర లేదు ధర స్థిరీకరణ లేదు మొన్న అయితే జగన్మోహన్ రెడ్డి గారు పోయి మిర్చి యార్డ్లో ఆయన ఇంటరాక్షన్ చేసుకుంటూ ఉంటే రైతుల దగ్గర ఇంట్రాక్షన్ చేసుకుంటూ ఉంటే ఈ కూటమి ప్రభుత్వం భయపడి ఆయనకి ఎక్కడ కూడా ఆయనకి ఎక్కడ కూడా సెక్యూరిటీ అనేది లేకుండా కేసు కట్టే కార్యక్రమం చేసినారు మీకు ఎందుకు అంత భయం జగన్మోహన్ రెడ్డి గారు బయటకు వచ్చినారంటే భయపడుతున్నారు ఈరోజు కూటమి ప్రభుత్వానికి టీడీపీ క్యాడర్ క్యాడర్కు జనసేన బీజేపీ వాళ్ళకి ఒకటే మాట చెప్తున్నాను మనం కోల్పోయేది అధికారం మాత్రమే జనాల్లో జగన్మోహన్ రెడ్డి గారు ఇంకా అభిమానం కోల్పోలేదు జనాల్లో అభిమానం అలానే ఉంది బయటికి వచ్చాడు అంటే వేలాది మందిని వస్తున్నారంటే నిజంగా ఈ కూటమి ప్రభుత్వం ఎంత ఫెయిల్యూర్ అయింది ఈ నైన్ మంత్స్లో అనేది నిదర్శనం మొన్న జరిగిన ఇంటరాక్షన్ విత్ రైతులు అనేది మీరందరూ కూడా సభ్యంగా తెలియజేసుకున్నాను ఈ ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి గారు మిర్చి పైన మాట్లాడినారో తద్వారా నెక్స్ట్ డే చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతూ మాట్లాడుతూ ఆయన ఏమన్నారు నా ఫ్రెండ్ వాళ్ళని కోరినామో సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళని ఇంటర్వెన్షన్ కోరినామో అని ఆ రోజు మాట్లాడుతున్నారు అంటే మీ మీ ఈనాడు పత్రికలో ఫిబ్రవరి ఫిఫ్త్ ఫిబ్రవరి ట్వెల్త్ శీర్షిక పతకం వచ్చింది లాస్ట్ పేజ్లో చూసారా లాస్ట్ పేజ్లో వాళ్ళే రాశారు దానికి స్పందించలేదు మేము అధికారుల ద్వారా కూడా మేము ఎన్నోసార్లు రిమైండర్స్ ఇచ్చినాం దానికి స్పందించలేదు కలెక్టర్ గారి దృష్టికి వెళ్దాం దానికి స్పందించలేదు జగన్మోహన్ రెడ్డి గారు రైతుల తరఫున నిలబడి మిర్చి కోసం అంటే గతంలో ఫార్టీ థౌజండ్ వరకు పోయింది ఇప్పుడు పదకొండు వేలు పన్నెండు వేలు మంచి క్వాలిటీ ఫార్టీ థౌసండ్ వరకు పోయింది అంటే ట్వంటీ ఫైవ్ థౌసండ్ నుంచి స్టార్ట్ అయ్యి ఫార్టీ థౌజండ్ వరకు రైతులకి నిజంగా లబ్ధి సమకూర్చింది అయితే ఇప్పుడు గవర్నమెంట్ అనేది ఎప్పుడైనా ఇంటర్వెన్షన్ అయ్యి కాంపిటేటివ్గా మార్కెట్లో ఏదైనా మాట్లాడితే కాంపిటేషన్ అనేది పెరుగుతుంది పెరిగిన వెంటనే ఆ కాంపిటేటివ్ అనేది బయటకు వస్తే అప్పుడు ఖచ్చితంగా రైతుకు మంచిది జరుగుతుంది అనే అంటే వీళ్ళు మద్దతు ధర ప్రకటించిన తర్వాత కూడా వీళ్ళు కొనలేకపోయినారంటే ఇంత మాత్రం ఇంగిత జ్ఞానం లేకుండా ఈరోజు కూటమి ప్రభుత్వం రైతుల పట్ల సీడ్స్ అయితే విత్తనాలు అయితే ఏమి పెస్టిసైడ్స్ అయితే ఏమి అదేవిధంగా ఇన్సెక్టిసైడ్స్ ఇవన్నీ కూడా రేట్స్ ఎంత గగనానికి ఎక్కినాయి ఆకాశానికి ఎక్కినాయి సో ఇటువంటి ఒక తరుణంలో రైతునే రాజుగా చూడాలి అని వైఎస్ఆర్సీపీ పార్టీ ప్రభు వైఎస్ఆర్సీపీ పార్టీ ప్రతి ఒక్క పార్టీ వాళ్ళందరితో కూడా మేము కలిసి నిలబడి రైతు తరపున మేము పోరాటం చేస్తాం నీరు విషయానికి వస్తే మనది ఒకటే కులం ఒకటే పార్టీ అయితే రైతు పార్టీ రైతు కులం ఎంతో కూటమి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూ ఈ యొక్క సత్యసాయి జిల్లాలో ఎవరికి కూడా ఏ రైతుకు కూడా అన్యాయం జరగకూడదో మీ ఇంటెన్షన్ ఏదైతే ఉందో ఖచ్చితంగా ప్రజలకి మీరు తెలియచేసి తర్వాత మీరు ఏదైతే మీ మిషనరీస్ అన్నీ కూడా మీరు దించినారో ప్రొప్లైన అయితే నేను అయితే అవన్నీ వాట్ ఈస్ ఏ ప్లాన్ ఆఫ్ యాక్షన్ అని అధికారులు రైతులకి చెప్పే అవసరం ఖచ్చితంగా ఉంది బికాస్ ఆఫ్టర్ టూ మంత్స్ మనకు ఖరీఫ్ కూడా స్టార్ట్ అవుతుంది ఇప్పటికే రబీ క్రాప్ ఖరీఫ్ క్రాప్ అన్నీ కూడా లాసెస్ చూసినారు ఎక్కడ కూడా గవర్నమెంట్ ఇంటర్వెన్షన్ లేదు ఇంకా రాబోయే రోజులో కూడా ఇంకా ఆఫ్టర్ ఏప్రిల్ మేలో స్టార్ట్ అయ్యే మళ్ళీ ఖరీఫ్ కూడా ఎటువంటి ఇబ్బందులు రాకూడదు కంటే ఇప్పుడే కూటమి ప్రభుత్వం వాళ్ళు ఏదైతే తప్పు చేస్తున్నారో అదన్నీ కూడా సర్చ్ చేసుకున్నాను ఎందుకంటే అధికారంలో కూర్చున్నాం మేము ఏదైనా చేస్తామంటే ఏ రైతు కూడా ఒప్పుకోడు ఈరోజు మీరు అధికారంలో ఉన్నారు అధికారంలో ఉన్నారంటే ఖచ్చితంగా స్పందించాలి ఈ జిల్లాలో సత్యసాయి జిల్లాలో ఇద్దరు మినిస్టర్లు ఉన్నారు కనీసం సవితమ్మ పెనుగొండకు ఎమ్మెల్యేగా రిప్రజెంటేషన్ చేసినా కూడా ఇవన్నీ కూడా ఆలోచన చేసి ఇంగిత జ్ఞానం కూడా లేకుండా ఈరోజు ఇందుగురులో ఆరు ఏళ్ళ తర్వాత నీళ్ళు వస్తుంది అని మీరు మీరు తప్పుడు వార్తలు పెట్టే కార్యక్రమం చేస్తే ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీ పార్టీ మేము ఎప్పుడు కూడా ఊరికే ఉంటాం ఎందుకంటే ప్రజల్లో మీ పైన వస్తా వ్యతిరేకతని మీరు ఫస్ట్ గ్రహించి ఆ తప్పుని మీరు సరి చేసుకుని ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు అందరికీ ముఖ్యమంత్రి మనకు ముఖ్యమంత్రి ఆయనే కదా అందరికీ ముఖ్యమంత్రి వెంటనే ఏదైతే తప్పు చేస్తున్నారో దాన్ని సరిచేసుకోనాలని ఈరోజు వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున డిమాండ్ చేస్తూ ఇక్కడికి వచ్చిన మీడియా మిత్రులందరూ కూడా మరొకసారి నమస్కారం